నేను Executive Officer, AP State Waqf Board. ఇది మా జామియా మసీద్ తాలూకు పేష్మాం సర్వీస్కి చెందిన ల్యాండ్ ఇది. ఇది సర్వే నంబర్ 117, 118, 119, 120లో ఉంది. ఇది మొత్తం 13 ఎకరాల 33 సెంట్లు భూమి ఇది. దీనికి ఇవాళ మేము ఎటువంటి అన్యాక్రాంతం జరగకుండా ఉండడానికి సర్వే నంబర్ల ప్రకారం ఈచ్ పాయింట్స్ ఫిక్స్ చేస్తూ సర్వే చేపిస్తున్నాము. ఎటువంటి ఏదైనా ఎంక్రోచ్మెంట్ జరిగిందా జరగలేదా అనే దానికి ఐడెంటిఫికేషన్ కోసం అది మొత్తం చేస్తున్నాం. ప్రతిదీ మనం ప్రొటెక్ట్ చేయడానికి ఇది చేస్తాం. మా చైర్మన్ గారు దీనికి ఎట్లాగైనా కూడా ప్రొటెక్ట్ చేయాలి, ఎట్టి అన్యాక్రాంతం కాకుండా దీనిపైన మా ముస్లిం కమ్యూనిటీకి ఎటువంటి బెనిఫిట్ చేయగలమో అది చేయాలని చెప్పి అజీజ్ గారు, మా చైర్మన్ గారు ఆ ఉద్దేశ ప్రకారం చేస్తున్నారు.
నేను ఈ నెల్లూరు జిల్లా వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఇన్ఛార్జిని, అలాగే ప్రస్తుతం ఏఎస్పేట దర్గాకు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చేస్తున్నాను. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అయిన శ్రీ షేక్ హాజీ అబ్దుల్ అజీజ్ గారి ఆదేశాల మేరకు రెవెన్యూ సిబ్బందితో పాటు వక్ఫ్ బోర్డు సిబ్బంది, వక్ఫ్ బోర్డు సర్వేరు, అలాగే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయిన అబ్దుల్ ఖుద్దూస్ గారిని తో పాటు ఈ సర్వే నెంబరు 117, 118, 119, 120/2లో 13 ఎకరాల 33 సెంట్లు జామియా మసీదుకు చెందినటువంటి పేష్మాం సర్వీస్కు వక్ఫ్ చేయబడినటువంటి ప్రాపర్టీ ఇది. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే సర్వే చేయటానికి ఈ యొక్క వక్ఫ్ ప్రాపర్టీని చుట్టుపక్కల హౌసెస్ ఉండే కాబట్టి ఎక్కడ ఎంక్రోచ్మెంట్ జరిగిందో ఐడెంటిఫికేషన్ కోసం రెవెన్యూ సిబ్బంది, వక్ఫ్ బోర్డు సిబ్బంది కలిసి జాయింట్గా సర్వే చేపించి ఆ 13 ఎకరాల 33 సెంట్లు ఇంటాక్ట్గా ఉన్నదా లేదా అనేది చూడటానికి మాత్రమే ఈ యొక్క సర్వే చేస్తున్నాము. కానీ కొంతమంది పలు విధాలుగా క్వశ్చన్ చేయటం జరుగుతుంది మాకు. ఈ ప్రాపర్టీని ఎవరికన్నా మీరు ఇచ్చేశారా, అమ్మేశారా అనేటటువంటి ఫోన్లు చేస్తున్నారు. చైర్మన్ గారి ఉద్దేశం అయితే అది కాదండి. ఈ యొక్క ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేసి ఆ వక్ఫ్ ఆస్తిగానే, జామియా మసీదుకు చెందిన వక్ఫ్ ఆస్తిగానే ఉంచి ఆ మసీదుకు సౌకర్యాలు ఏర్పాటు చేయాలా, అలాగే అక్కడ నమాజ్ చదివేటటువంటి ముసల్లీస్కు సౌకర్యాలు ఏర్పాటు చేయాలా, దీని మీద వచ్చేటటువంటి ఆదాయాన్ని మైనారిటీ కమ్యూనిటీకి ఉపయోగించాలా, అలాగే మసీదును కూడా అభివృద్ధి చెందించాలటువంటి ఉద్దేశంతోనే ఇదంతా జరుగుతుందే తప్ప వేరే ఉద్దేశం కాదు. మరొక విషయం ఏంటంటే గతంలో ఎంతోమంది చైర్మన్లు వచ్చారు, పోయారు. ఈ యొక్క జంగిల్ క్లియరెన్స్ కూడా చూసి ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు. ఈ అబ్దుల్ అజీజ్ గారు ప్రత్యేక శ్రద్ధతో ఈ ప్రాపర్టీని ప్రొటెక్ట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ చర్యలు తీసుకుంటున్నామే తప్ప వేరే ఉద్దేశం కాదని ముస్లిం ప్రజలు, ఇతర కమ్యూనిటీ వాళ్ళు గమనించాలని మీ ద్వారా కోరుకుంటున్నాం.